ఓం నమో వెంకటేశాయ. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు, దిక్కులను పాలించే వారికి ఆయనే దిక్కు. ఆయన అనాథ రక్షకుడు, దేవాది దేవుడు. ఈ 16వ శ్లోకంలో అష్టదిక్పాలకులు ఏ విధంగా స్వామికి నమస్కరిస్తున్నారు అనేది చూద్దాం. సేవాపరా శివసురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమాన ధనాధినాథాః బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఇంద్రుడు, అగ్నిదేవుడు, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు మొదలైన అష్టదిక్పాలకులందరూ కూడా స్వామివారి దగ్గర వారిని ఈ విధంగా శిరస్సుపై చేతులు మోపి ఈ విధంగా స్వామికి నమస్కారం చేస్తూ ఆయన సేవకై ఎదురు చూస్తూ ఉన్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక. స్వస్తి.